నేను చెయ్యను చేయలేవనంటే చావు తప్పదమ్మి, మేం చెప్పినట్టు చెయ్యి, ఆ అమ్మోరి దయ వల్ల ప్రాణాలు నిలబడతాయి, ఆరాలు తీయకుండా పని మొదలుపెట్టు అని అడవి మనుషులు సహస్రకు వార్నింగ్ ఇస్తూ ఉంటారు. తెలియకుండా జరిగిపోయింది, నన్ను క్షమించండి అని సహస్ర అడవి మనుషులను బ్రతిమలాడుతూ ఉంటుంది. తప్పిదం జరిగిపోయిందమ్మి, చెప్పినట్టు చేయాల్సిందే అని అడవి మనుషులు అంటూ ఉంటే శిక్ష వేయాల్సిందే, శిక్ష వేయాల్సిందే అని చెప్పి అడవి మనుషులంతా కూడా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇక అప్పుడే విహారీ కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ సహస్ర దగ్గరకు వస్తారు. ఇక సహస్ర ఏడ్చుకుంటూ విహారీని హగ్ చేసుకుంటుంది. ఇక అది చూసి అడవి వాళ్ళంతా కూడా షాకింగ్గా సహస్ర వైపు విహారీ వైపు అలానే చూస్తూ ఉంటారు. ఇప్పుడు సహస్రకు నాకు కనక మహాలక్ష్మికి పెళ్ళైన విషయం తెలిసిపోతుంది. అది కాకపోయినా సహస్రకు నాకు త్వరలో పెళ్లి జరగబోతుందని ఈ అడవి మనుషులకి తెలిసిపోతుంది. ముందు గొయ్యి వెనక నొయ్యి అన్నట్టు తయారైంది నా పరిస్థితి అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. బావా వీళ్ళు చూడు బావా, నేను తెలియక చేసిన తప్పు వల్ల నన్ను శిక్షిస్తా అంటున్నారు అని సహస్ర ఏడుస్తూ ఉంటుంది. బాబు ఈ అమ్మాయి మీకు తెలుసా అని అడవి వాళ్ళు విహారీని అడుగుతూ ఉంటారు. ఈ అమ్మాయి మా బంధువుల అమ్మాయి అండి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటి బావా బంధువుల అమ్మాయినని చెప్పి సరిపెడుతున్నావు, విషయం అంతా చెప్పు నేను ఈయనకి అని సహస్ర అడవి మనుషులకు చెప్పబోతూ ఉంటే సహస్ర కాసేపు నోరు మూసుకుంటావా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఈ అమ్మాయి పాపం సిటీలో పెరిగిందండి, చాలా సున్నితంగా పెరిగింది, మీరు వేసే శిక్షలు తట్టుకోలేవదు అని విహారీ అడవి మనుషులను బ్రతిమలాడుతూ ఉంటాడు. లేదు దొర, మేము ప్రేమిస్తే ప్రాణాలు ఇస్తాము, ద్వేషిస్తే ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడము, ఈ అమ్మాయికి శిక్ష పడాల్సిందే, ఈ అమ్మాయి తప్పు చేసింది అని చెప్పి అడవి మనుషులు విహారీతో చెప్తూ ఉంటారు. ఇక అప్పుడు కనక మహాలక్ష్మి సహస్ర దగ్గరకు వచ్చి, దొర ఈ అమ్మాయి కూడా నాకులాగే సాటి ఆడపిల్ల, ఎవరు కూడా కావాలని దేవతా విగ్రహాలను తొక్కరు కదా, అనుకోకుండా జరిగిందని చెప్తుంది కదా, మీరు వేసే శిక్షల వల్ల ఆ అమ్మాయి తప్పు లేకుండా ఆ అమ్మాయి బాధపడితే మీ దేవత మిమ్మల్ని క్షమిస్తుందా? ఎందుకైనా మంచిది, ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి కనక మహాలక్ష్మి అడవి మనుషులకు చెప్తూ ఉంటుంది. అమ్మా మీకు తెలిసిన అమ్మాయి అంటున్నారు, మీకోసం వచ్చింది అంటున్నారు కాబట్టి ఈసారికి వదిలేస్తున్నాను, ఈసారి ఇలాంటి పనులు చేసిందనుకో మా గూడెం శిక్షలు అనుభవించి తీరాల్సిందే అని చెప్పి దొర చెప్తూ ఉంటే సరే దొర అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక మీరు వెళ్ళిరండి అని దొర చెప్పడంతో సరే దొర అని చెప్పి విహారీ కనక మహాలక్ష్మి సహస్ర అడవి మనుషులకు నమస్కారం చేసి అక్కడి నుంచి బయలుదేరతారు. ఇక మరోవైపు శేషు ఆలోచిస్తూ ఉంటాడు. శేషు దగ్గరికి ఒక అతను వచ్చి, ఏంటన్నా ఆలోచిస్తున్నావు, ఈ సిచ్యువేషన్లో నువ్వు హైదరాబాద్ వెళ్ళటమే మంచిది అని చెప్పి అతను ప్రకాష్కి చెప్తూ ఉంటాడు. వెళ్తాన్రా, ఒక కాంట్రాక్ట్ నా చేతుల్లో ఉంది, ఆ కాంట్రాక్ట్ ఫినిష్ చేసుకుని వెళ్ళిపోతాను అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఆ కాంట్రాక్ట్ ఫినిష్ చేస్తే నాకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు మినిస్టర్ గారు ఇస్తారు అని ప్రకాష్ చెప్తూ ఉంటే ఈ లోపల నిన్ను ఎవరో ఒకరు వేసేస్తారన్నా అని చెప్పి ప్రకాష్ పక్కన ఉన్న అతను చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ప్రకాష్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ప్రకాష్ ఫోన్ లిఫ్ట్ చేయగానే, అన్న ఒక నలుగురు అమ్మాయిలు కావాలి, అమ్మాయికి 10 లక్షల చొప్పున నలుగురికి 40 లక్షలు ఇస్తారంట, నువ్వు గనక సెట్ చేయగలిగితే ఆ డబ్బులు నీకే వస్తాయన్నా అని చెప్పి ఫోన్లో ప్రకాష్కి చెప్తూ ఉంటారు. అన్న ఇంకొక విషయం ఏమిటంటే ఆల్రెడీ అమ్మాయిలను మా వాళ్ళు సెలెక్ట్ చేసి పెట్టారు, వాళ్ళలో ఒకరినైనా నువ్వు తీసుకొస్తే నీకు అంత సరిపడు క్యాష్ ఇస్తారు అని అతను ఫోన్లో చెప్తూ ఉంటే, ఇదేదో బాగుందిరా, ఫొటోస్ ముందు నాకు పంపించు అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. సరే అన్న అని చెప్పి అతను ఫోన్ కట్ చేసి ఫొటోస్ని ప్రకాష్ ఫోన్కి పంపిస్తాడు. ఇక ప్రకాష్ వచ్చిన ఫొటోస్ అన్నిటిని కూడా చూస్తూ ఉంటాడు. భలే ఉన్నారా అమ్మాయిలు, వీళ్ళల్లో ఒక్క అమ్మాయిని పట్టించినా 10 లక్షలు వస్తాయంట అని చెప్పి ఫొటోస్ అన్నీ కూడా చూసుకుంటూ పక్కనున్న మరొక అతనికి చూపిస్తూ ఉంటే వాటిలో కనక మహాలక్ష్మి ఫోటో కూడా వస్తుంది. అన్న ఈ అమ్మాయి కనక మహాలక్ష్మిలా ఉందే అని చెప్పి అతను అనటంతో, అవునరా ఇది కనక మహాలక్ష్మినే అని చెప్పి ప్రకాష్ ఆ ఫోటోని మళ్ళీ పంపించిన అతనికే పంపిస్తాడు. వెంటనే ఫోన్ చేస్తాడు. ఇదేంటి అన్న మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు అని అతను ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటన్నా ఒక ఫోటో పంపించావు అని అతన్ని అడుగుతూ ఉంటాడు. ఆ అమ్మాయికి ఎంత ఇస్తారు అని ప్రకాష్ అడుగుతూ ఉంటే, అన్న ఆ అమ్మాయి టాప్ కేటగిరీలో ఉంది, ఆ అమ్మాయిని మాకు పట్టించావే అనుకో నీకు 50 లక్షలు ఇప్పిస్తానన్నా అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. సరేరా ఈ అమ్మాయిని నేను పట్టిస్తాను అని విహారీ ఫోన్ కట్ చేస్తాడు. ఏంటన్నా మళ్ళీ ఆ విహారీ వాళ్ళతో పెట్టుకుంటావా అని ప్రకాష్ని పక్కనున్న అతను అడుగుతూ ఉంటాడు. ఈ రెండు పిట్టలు ఇప్పుడు మన చేతుల్లో ఉన్నాయిరా, మనం ఆడమంటే ఆడతారు, పాడమంటే పాడతారు. ఈ లక్ష్మిని అయితే ఈజీగా వాళ్ళకి పట్టించేయొచ్చు. ఈ లక్ష్మిని ఒక్కదాన్ని వాళ్ళకి అప్పచెప్తే 50 లక్షలు వస్తాయంట్రా అని ప్రకాష్ తన పక్కన ఉన్న ఫ్రెండ్కి చెప్తూ ఉంటాడు. కనక మహాలక్ష్మి నువ్వు నా బంగారు బాతువే, నీ పెళ్లితో నాకు ₹1 కోటి వచ్చాయి, ఇప్పుడు నిన్ను అమ్మితే మరొక 50 లక్షలు వస్తాయి అని ప్రకాష్ మనసులో అనుకుంటూ కనక మహాలక్ష్మి ఫోటోని చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు పద్మాక్షి గేటు వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే వసుధ వచ్చి అక్క ఎవరి కోసం చూస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఇంకెవరి కోసమే, విహారీ సహస్ర కోసం అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. నీ పిచ్చి కాకపోతే గేటు వరకు వచ్చిన వాళ్ళు గుమ్మం వరకు రారా ఏంటక్క అని వసుధ పద్మాక్షిని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే యమున వచ్చి వదిన విహారీ వాళ్ళు సంతోషంగా సేఫ్గానే ఉన్నారంట, వాళ్ళు వస్తున్నారంట అని చెప్పి చెప్తూ ఉంటుంది. దొంగలు పడ్డ 6 నెలలకి కుక్కలు మురిగాయి అన్నట్టుంది, ఆ విషయం ఇప్పుడే చెప్పేది అని పద్మాక్షి అంటూ ఉంటే, విహారీ ఫోన్ చేసిన వెంటనే మీకు విషయం చెప్దాం అనుకున్నాను వదిన, మీరు కనిపించలేదు అని యమున చెప్తూ ఉంటుంది. వంకర పనులు ఏదో ఒకటి చేయడం, దాన్ని సమర్థించుకోవడం అని పద్మాక్షి యమునను అంటూ ఉంటుంది. అక్క ఇక వాళ్ళు వస్తున్నారని తెలిసింది కదా, ఇంకెందుకు ఎదురు చూడటం అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ కారు వచ్చి ఇంటి ముందు ఆగుతుంది. కారులో నుంచి సహస్ర, విహారీ, కనక మహాలక్ష్మి దిగి ఇంట్లోకి వస్తూ ఉంటారు. కాస్త దూరం వెళ్ళగానే నా ఫోన్ కారులో మర్చిపోయినట్టున్నాను అని సహస్ర కారు దగ్గరకు వెళ్తుంది. ఇక విహారీ ఇంట్లోకి వెళ్తూ ఉంటే విహారీ వెనకే కనక మహాలక్ష్మి కూడా వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఇంటి ముందు ముగ్గు వేసి ఉంటుంది. ముగ్గులో పసుపు కుంకుమ చల్లి ఉంటుంది. విహారీ చూసుకోకుండా కుంకుమ తొక్కుతాడు, కనక మహాలక్ష్మి చూసుకోకుండా పసుపు తొక్కుతుంది. ఇద్దరి కాళ్లకు ఒకరికి పసుపు ఒకరికి కుంకుమ అంటుతుంది. ఇక విహారీ కుంకుమ కాళ్లతో ఇంట్లోకి వెళ్తూ ఉంటే విహారీ పక్కనే కనక మహాలక్ష్మి పసుపు కాళ్లతో ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. ఇద్దరి అడుగులు కలిపి ఒకటి పసుపు ఒకటి కుంకుమగా కనిపిస్తూ ఉంటాయి. ఇక సహస్ర కారులో మర్చిపోయిన ఫోన్ను తీసుకొని ఇంట్లోకి వస్తూ ఉంటే పసుపు కుంకుమ కాలి ముద్రలు కనిపిస్తాయి. అవి చూసి కోపంగా లక్ష్మి ఆగు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక దాంతో కుటుంబ సభ్యులంతా కూడా బయటికి వస్తారు. పసుపు కుంకుమ కలిపిన కనక మహాలక్ష్మి విహారీ కాలి ముద్రలు చూసి సహస్ర కోపంగా బకెట్లో వాటర్ ఉంటే వాటర్ తీసుకొచ్చి విహారీ కాళ్ళ మీద లక్ష్మి కాళ్ళ మీద పోస్తుంది. What is this సహస్ర అని విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ కాళ్ళ మీద నీళ్లు పోసావంటే భక్తితో పోసావు అనుకోవచ్చు, లక్ష్మి కాళ్ళ మీద ఎందుకు సహస్ర నీళ్లు పోసావు అని వసుధ అడుగుతూ ఉంటుంది. దేవుడు నా తలరాతను ఇలా రాశాడో అర్థం కావట్లేదు. ఈ లక్ష్మి అడుగు పెట్టిన తర్వాత నా తలరాత ఇలా మారిందో అర్థం కావట్లేదు. ఇక పైన లక్ష్మి నా జీవితంలో ప్రతి క్షణం ఉండేలా అనిపిస్తుంది. ఈ లక్ష్మి నా జీవితం లాక్కుంటుందేమో అనిపిస్తుంది అని సహస్ర అంటూ ఉంటే what is this సహస్ర, ఈ లక్ష్మి నీ జీవితం లాక్కోవడం ఏంటి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. జస్ట్ ఇమాజిన్ మామ్, లక్ష్మి నా జీవితాన్ని లాక్కోవడం అంటే బావ పక్కన ఈ లక్ష్మి ఉండటం అని సహస్ర అంటూ ఉంటే సహస్ర నీవు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. బావా, నా పెళ్లికి జరిగే ప్రతి విషయము ఈ లక్ష్మి కోసం జరుగుతుందనిపిస్తుంది. నిన్ను లక్ష్మిని దగ్గర చేయడం కోసమే ఇలాంటివన్నీ జరుగుతున్నవేమో అనిపిస్తుంది అని సహస్ర అంటూ ఉంటే సహస్ర జస్ట్ స్టాప్ it, నువ్వు మాట్లాడేదానికి ఆధారము లేదు అర్థము లేదు అని విహారీ అంటూ ఉంటాడు. ఒకసారి నీకు తెలియకుండానే లక్ష్మికి గాజులు కొనిచ్చావు. ఒకసారి తనకు తెలియకుండా తను నిన్ను ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడింది. ఇప్పుడేమో ఏం జరిగిందో ఒక్కసారి వెనక్కి తిరిగి చూడండి అని సహస్ర చెప్తూ ఉంటే విహారీ కనక మహాలక్ష్మి వెనక్కి తిరిగి చూస్తూ ఉంటారు. అప్పుడు అందరికీ కూడా కనక మహాలక్ష్మి విహారీ వేసిన పసుపు ఎరుపు కాలి ముద్రలు కనిపిస్తూ ఉంటాయి. వాటిని చూసి అందరూ కూడా షాకింగ్గా అలానే ఉండిపోతారు. మీరిద్దరూ తెలిసి వేశారో తెలియక వేశారో తెలియదు, కానీ ఒకరి తరువాత ఒకరు కావాలని వేసినట్టు అనిపిస్తుంది. ఇప్పటికీ 6 అడుగులు పడ్డాయి. ఇంకొక అడుగు పడితే వాళ్ళిద్దరికీ సప్తపది ముగిసినట్టే. ఇప్పటికీ కూడా నేను ఉండాల్సిన స్థానంలో లక్ష్మి ఉంది అని సహస్ర ఏడుస్తూ ఉంటే పద్మాక్షి కోపంగా విహారీని పక్కకు లాగి కనక మహాలక్ష్మి చంపపై ఒక్కటి లాగిపెట్టి కొడుతుంది. అత్తయ్య ఏంటిది? కనక మహాలక్ష్మి అనుకోకుండా చేసిన పనికి అలా కొడతారా, అలా శిక్షిస్తారా అని విహారీ అడుగుతూ ఉంటాడు. అవును, అలానే చేస్తాను. తన పని తను చేసుకోకుండా అందరి జీవితాల్లోకి ఎందుకు దూరుతుంది, అందరి జీవితాలను ప్రశ్నార్థకంగా ఎందుకు మారుస్తుంది అని పద్మాక్షి కనక మహాలక్ష్మిని నిలదీస్తూ ఉంటుంది. అమ్మా, నేను కావాలని ఏదీ చేయలేదు, అంతా కాకతాళీయంగా జరిగిపోయింది అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు ఏది అనుకోని చేశావో అనుకోకుండా చేశావో అన్నీ నాకు తెలుసులేవే, ఒకటి అడుగుతాను, నిజంగా చెప్పు, ఒక రాత్రంతా విహారీతో ఏం చేశావే నువ్వు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది.
పెళ్లి కాని ఆడపిల్ల పెళ్లి కాని మగాడితో ఒక రాత్రంతా ఏం చేస్తుంది అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య, మీరు లక్ష్మిని అనుమానిస్తున్నారంటే నన్ను అనుమానించినట్టే అని విహారీ అంటూ ఉంటాడు. ఓ, లక్ష్మిని అంటుంటే నీకు కోపం వస్తుందా విహారీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నేను చెప్పేది మీరు అర్థం చేసుకోవట్లేదు అత్తయ్య. ఒక రాత్రంతా లక్ష్మిని ఏం చేశారు అని అడుగుతున్నారు. నన్ను కూడా ఆ విషయం అడిగినట్టే అని చెప్పి విహారీ అంటూ ఉంటే, సరే విహారీ, సూటిగా అడుగుతున్నాను, ఒక రాత్రంతా నువ్వు లక్ష్మి ఏం చేశారు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. మీ ఫోన్ చూస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది, లక్ష్మి నువ్వు కనిపించట్లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారంటే తప్పు చేసినట్టే కదా విహారీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అత్త ఒక్క నిమిషం ఆగు, ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిందంటే తప్పు చేసినట్టు కాదు, అలాంటి ఉద్దేశం మా మనసులో ఉన్నట్టు కాదు. అసలు ఏం జరిగిందంటే రాత్రి లక్ష్మిని కొంతమంది రౌడీలు వెంబడించారు. లక్ష్మి చీకట్లో తెలియక అడవిలోకి వెళ్ళిపోయింది. లక్ష్మి వెనకే నేను కూడా అడవిలోకి వెళ్ళాను. రాత్రంతా దారి తెలియక అడవిలోనే ఉండిపోయాము. తెల్లారాక అడవిలో నుంచి బయటపడదాం అనుకుంటే అప్పుడు అడవి మనుషులు వచ్చి మమ్మల్ని పట్టుకున్నారు. వాళ్ళ నుంచి బయటపడేసరికి ఈ సమయం అయింది. ఇది కూడా నమ్మకపోతే ఈ గాయమే గుర్తు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ చేతికి గాయం చూసి యమున వచ్చి నాన్న విహారీ ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే అంబిక, కట్టు కదా బాగా అల్లావు విహారీ, అడవి మనుషులు మిమ్మల్ని పట్టుకున్నారా అని అంబిక అడుగుతూ ఉంటుంది. కట్టు కథ కాదత్తయ్య, నిజం, నమ్మకపోతే సహస్రను కూడా అడగండి, అదే అడవి మనుషులు సహస్రను కూడా పట్టుకున్నారు అని విహారీ చెప్తూ ఉంటే పద్మాక్షి షాకింగ్గా, అవునా సహస్ర, అడవి మనుషులు నిన్ను పట్టుకున్నారా అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, బావ చెప్పింది నిజమే అని సహస్ర చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.